ఈ రోజున ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా రాయలసీమ రాయలసీమ ప్రాంతంలో అన్నమయ్య జిల్లా చిట్వేల్ అనే ఊరికి, అదేవిధంగా విజయవాడ రెండు ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా మనం పంపించడం జరుగుతూ ఉంది ఈ రోజున. Okay, thank you. అందరికీ నమస్కారం. ఈ రోజున మనం రెండూర్లకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. ఒకటే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా చిట్వేల్ చిట్వేల్కి, అదేవిధంగా విజయవాడ రెండూర్లకి మనం రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పంపించేది ఏంటంటే బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్ ధాన్యంలో మొదటి లేయరు ఇది ధాన్యం అనుకుంటే ధాన్యంలో ఉన్నటువంటి మొదటి లేయరు హస్క్. హస్క్ అనేది రిమూవ్ అయితే మనకు వచ్చేది ముడి బియ్యం. పూర్వకాలంలో ఈ రైస్ మిల్లులు ఇవన్నీ లేవు, దంచుకొని తినేవాళ్ళు. కాలక్రమేణా అదే బ్రౌన్ రైస్ అయింది. హస్క్ ఎలిమినేట్ అయితే మనకు వచ్చేది బ్రౌన్. హస్క్ బ్రాను రెండు లేయర్లు ఎలిమినేట్ అయితే మనకు వచ్చేది సింగిల్ పాలిష్డ్ రైస్, ఒంటి పట్టు బియ్యం. లాస్ట్ బట్ not least మూడోసారి మనకు వచ్చేది హస్క్ బ్రాను జర్మ్ మూడు లేయర్లు పోతే మనకు వచ్చేది వైట్ రైస్. మన భారతదేశంలో ఎక్కువగా తినేది వైట్ రైస్. ఈ విధంగా మూడు రకాల రైసెస్ మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేసి పోయిన సంవత్సరం నవంబర్లో మనం వరి సాగు చేయడం జరిగింది. అది the pride of Telugu Indian rice R N R one five zero four eight. పోయిన సంవత్సరం నూట ఇరవై రోజుల పాటు మనం పంట పండించి మార్చిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చిలో వరి కోత కోయడం, మార్చిలో కోసిన తర్వాత ఏప్రిల్ మే జూను ఒక మూడు నాలుగు నెలలు వాటిని స్టోరేజ్ చేసి ఆ తర్వాత మనం రైస్గా పట్టించి ఇప్పుడు మనం అన్ని ఊర్లకు పంపించడం జరుగుతూ ఉంది. మళ్ళీ వచ్చే నెలలో నవంబర్లో the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona సాగు మొదలు పెట్టబోతడం జరుగుతూ ఉంది. ఈ దీపావళి అయిపోగానే అక్టోబర్ అక్టోబర్ ఈ దీపావళి పర్వదినం పురస్కరించుకొని వచ్చే నెల నవంబర్లో the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona వరి సాగు ప్రారంభించడం అవుతుంది. Harshath Vihar Prakruthi Ratna and team members presents. Thank you. ఈ రోజున ఈ రోజున విజయవాడ విజయ కృష్ణ ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లా విజయవాడ, అదేవిధంగా రాయలసీమ రాయలసీమ రీజియన్ చిట్వేల్, రాయలసీమ అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా చిట్వేల్కి మొత్తం రెండు బ్యాగులు ఈరోజు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. చిట్వేలు అదేవిధంగా విజయవాడ రెండూర్లకి ఈరోజు ముడి బియ్యం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం రైస్ ఆడిస్తుంటాం కదా, ఐదు రాష్ట్రాల ప్రజలకు మనం పంపిస్తూ ఉంటాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ కూడా పంపించడం జరిగింది. ఒకప్పుడు ఈ రైస్ మిల్లుని, అసలు ఈ రైస్ మిల్లు కట్టించిందే దేవళ్ళ గోపాల్ రెడ్డి అన్నగారు, వాళ్ళ ధర్మపత్ని లక్ష్మి గారు. వీళ్ళు విడవలూరు మండలంలో ఈ రైస్ మిల్లుని కట్టించడం జరిగింది. తర్వాత వాళ్ళ పెద్ద కొడుకు దేవళ్ళ పరంధామరెడ్డి గారు దేవళ్ళ పరంధామరెడ్డి గారు ఆ తర్వాత ఆ ఈ రైస్ మిల్లుని టేకప్ చేయడం జరిగింది. అది ఆయన చేస్తున్న టైంలోనే నేను అప్పుడే బీటెక్ శ్రీ విద్యానికేతన్ మోహన్ బాబు కాలేజ్ అంటారు, అక్కడ విద్యాభ్యాసం పూర్తి చేసి బీటెక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి విదేశాల్లో ఉద్యోగం చేయాల్సినటువంటి నేను అది వదిలేసి ఈ రోజున మనం ఈ రైస్ మిల్లున అన్నగారే చెప్పింది మనకి ఏది, ఈ విధంగా రైస్ మిల్లర్గా నాకు స్ఫూర్తి పదార్థాన్ని ఆ పుస్తకంలో కూడా రాయడం జరిగింది. నేను రచించిన పుస్తకంలో అన్నగారి గురించి కూడా నీట్గా రాయడం జరిగింది. ఈ రైస్ మిల్ అన్నంత వరకు ఆయన చిరస్థాయిగా అట్లాగే ఉండిపోవడం జరుగుతుంది. ఏంటంటే మామూలు విషయం కాదు, తన జీవితం అంతా రైస్ మిల్లుకే అంకితం ఇవ్వడం. ఇప్పుడంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒకప్పుడు మన భారతదేశం అన్నపూర్ణ దేశం, ఇప్పుడంటే చిరుధాన్యాలు ఇవన్నీ వచ్చాయి. కానీ ఈ చిరుధాన్యాలని ఈ బీపీ షుగర్లో రావడం వల్ల రైస్ తినడం తగ్గించేశారు. కానీ ఒకప్పుడు ఒక వెలుగు వెలిగేది రైస్ మిల్లులు, ట్రాక్టర్లు, టొట్లు, టైర్లు బండ్లు, ఎద్దల బండ్లలో రైస్ తీసుకొచ్చి ఆడించారు. చిన్నప్పుడు అది చూస్తూ ఉన్నాం మనం. ఈ విధంగా ఎక్కడో విదేశాల్లో ఉద్యోగం చేయాల్సినటువంటి నేను ఈ విధంగా పది మందికి మంచి ఆహారం, పది మందికి జీవనోపాధి కల్పించడం ఒక సంతోషకరమైన విషయం. నిజంగా one of the happy moment నాకు ఇది. ఇది నాతో పాటు కలిసి చదువుకున్న ఫ్రెండ్స్కి, అదేవిధంగా కుటుంబ సభ్యులకి, రైస్ వినియోగదారులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక ప్రకృతి రత్న యువ రైతుగా, ఒక రైస్ మిల్లర్గా, అదేవిధంగా ఒక పుస్తక రచయితగా, ఒక రైస్ వినియోగదారుడిగా ఈ విధంగా రైస్ అనేది పట్టించడం అంటే మన భారతదేశంలోనే అన్నపూర్ణ దేశం, మన భారతదేశం ఒక అన్నపూర్ణ దేశం. ఈ విధంగా వీళ్ళందరూ మర్చిపోకూడదు. అదేవిధంగా డేగా మురళీమోహన్ అన్న గారు టీచర్, ఆయన the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona మన నెల్లూరు జిల్లాకి ఏ విధంగా తీసుకొచ్చారు. ఇక నెక్స్ట్ రాబోయే వీడియోల్లో వచ్చే నెల ఏదో పంట పండించాము అయిపోయింది డబ్బులు ఇచ్చేసి అని కాకుండా దీని గురించి తెలియజేయాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. సివిఆర్ పత్తుల వరి సాగు నాకు ఎంత ముఖ్యమో the pride of Telugu Indian rice రైస్గా పట్టించి పంపించడం కూడా అది అంతే విజయం. ఈ రెండే నన్ను ఇంత దూరం తీసుకొచ్చడం జరిగింది. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ గురించి మీకు ప్రతి సంవత్సరం తెలిసిందే, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రతి ఒక్క పాయింట్ తెలుసు. తెలంగాణ సోనా గురించి కూడా వచ్చే నెలలో పంట సాగు చేస్తాం. ప్రతి ఒక్క పాయింట్ మీకు తెలియజేయడం జరుగుతుంది. తెలియజేసిన తర్వాతే ఇత్తనాలు చల్లడం జరుగుతుంది. Prakruthi Ratna Harshath Vihar and team members, thank you.